హాయ్! హలో! నమస్తే. Welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అన్నది నా కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. ఏంటి ఇక్కడ ఏరేస్తున్నాను అనుకుంటున్నారా? కుంకుడుకాయలండి. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర బ్యాక్ సైడ్ పెద్ద చెట్టు ఉందన్నమాట, కుంకుడుకాయల చెట్టు. అవన్నీ కూడా కాయలు రాలిపోయి పడిపోయినాయి. ఇంకా నేనైతే చేతికి ఎన్ని దొరికితే అన్ని వేరి తెచ్చుకున్నాను అనమాట, డిష్ వాష్ రెడీ చేసుకుందామని. అమ్మ అయితే వద్దమ్మా ఆకులు అవన్నీ తీయకు, కింద పురుగులు అవి ఉంటాయి అని అంటుంది. ఏముండవని చెప్పేసి కొన్ని అయితే ఏరేసుకున్నాను. అసలే మనం ఇలా ఇలాంటివి ఏమైనా ఫ్రీగా దొరికితే అసలు వదులుతామా? నేనైతే అసలు వదలనండి. అయితే ఇవి కొనుక్కుంటే డెబ్బై రూపాయలు వంద రూపాయలు ఉన్నాయి కేజీ. అయితే నాకైతే ఫ్రీగా దొరికింది కదా అని చెప్పేసి డిష్ వాష్ అయితే రెడీ చేసేసుకుందామని చెప్పి ప్రిపేర్ అయిపోయాను. అయితే తెచ్చుకొని కొంచెం పచ్చి పచ్చిగా ఉన్నాయి ఇవి, అందుకే ఎండలో అయితే ఫుల్గా ఎండబెట్టుకున్నాను. ఒక రెండు రోజులు ఇలా ఎండలో వదిలేస్తే సరిపోతాయి, ఫుల్ డ్రై అయిపోతాయి అనమాట. ఆ డ్రై అయిపోయిన తర్వాత ఇది గిన్నెలు తోముకోవడానికి మనం ఎలా రెడీ చేసుకోవాలన్నది ఈ వీడియో. నచ్చితే కనుక తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేయండి. అయితే ఇప్పుడు ఇది ఫుల్గా కంప్లీట్గా డ్రై అయిపోయింది. నేను ఇప్పుడు వీటిని చాలా ఈజీగా గిన్నెలు తోముకోవడానికి లిక్విడ్ అయితే రెడీ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవన్నీ ఒక స్టీల్ గిన్నెలో వేసుకుని వాటర్ వేసి ఉడకబెట్టుకుంటాను అనమాట. పొరపాటును కూడా మీరు సిల్వర్ తెపాలంటే ఉడకబెట్టకండి. మళ్ళీ ఆ సిల్వర్ అంతా కరిగి ఇందులోకే వెళ్తుంది. మళ్ళీ మనము ఇది గిన్నెలు తోమేటప్పుడు ఆ గిన్నెల్లోకి అంటుకొని మళ్ళీ మన పొట్టలోకే వెళ్తుంది. ఎటు చేసినా ఆ సిల్వర్ అన్నది మన పొట్టలోకి వెళ్లకుండా ఉండాలంటే కంప్లీట్గా సిల్వర్ తెపాలాలు అవన్నీ వాడడం మానేయాలి. మీ వీలైనంత వరకు స్టీల్ వాడుకోండి, మట్టి వాడుకోగలిగితే అవి కూడా వాడుకోవచ్చు. అయితే అది సెకండరీ. ఫస్ట్ అయితే ఇప్పుడు నేను ఇక్కడ స్టీల్ గిన్నెలోని ఇవన్నీ పెట్టేసి శుభ్రంగా కడగాల్సిన అవసరం ఏం లేదండి, ఎందుకంటే మనం ఇవి కడుక్కోవడానికే కాబట్టి ఇవి కడగాల్సిన అవసరం మనకు లేదు. అయితే ఇప్పుడు నేను వాటర్ వేసేసి ఇది చక్కగా మెత్తగా ఉడకబెట్టుకుంటున్నాను అనమాట. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉందనుకోండి, కొంచెం ఓపిక తెచ్చుకొని వారానికి ఒకసారి ఇది కనుక రెడీ చేసి పెట్టుకుంటే ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఉంటుంది. మనకి ఆ సబ్బులు అంటే కెమికల్స్ వాడే ఆ సబ్బులన్నింటినీ కూడా అవాయిడ్ చేసిన వాళ్ళం అవుతాం. మనకి చాలా డబ్బులు కూడా సేవ్ చేసినట్టు అవుతామండి. మనం ఏ విధంగా డబ్బులు సేవ్ చేసిన వాళ్ళం అవుతామో కూడా నేను మీకు తర్వాతైనా చెప్తాను, లేదా ఈ వీడియోలో కుదిరితే ఈ వీడియోలోనైనా చెప్తాను. అయితే ఇక్కడ నేను బాగా మెత్తగా బాయిల్ చేసేసుకున్నాను. చేసేసుకొని దాన్ని మ్యాష్ చేయడమేనండి, ఇంకేం లేదు, ఇదే ప్రాసెస్. మనం వీటిని చల్లనీటిలో కూడా చేసుకోవచ్చు. చల్లనీటిలో అయితే చేయాలి అంటే కుంకుడుకాయలు కంపల్సరీ చెదగొట్టుకోవాలి. అలాగే అన్ని కాయలు కూర్చొని ఒకటి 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 ఎంతసేపు చెదగొడతాం చెప్పండి. బోల్డ్ కొంచెం అయితే చెదగొట్టేసుకుంటాం ఒక రెండు నిమిషాలు. అదే ఎక్కువగా రెడీ చేసుకోవాలనుకునేటప్పుడు టైం టేకింగ్ పని, అసలు అస్సలు అలాంటి పనులు చేయకుండా చక్కగా వేడి నీటిలో ఉడకబెట్టుకున్నాం అనుకోండి, చేత్తో రెండు నిమిషాల్లో ఎన్ని కేజీ కుంకుడుకాయలైనా నిమిషంలో అయిపోతాయి. నేనైతే చక్కగా చేత్తో మ్యాష్ చేసేసుకొని ఆ పిప్పు అంతా కూడా తీసి సైడ్ పెట్టుకున్నాను. ఆ పిప్పు అన్నది పడేసుకోకండి. ఆ పిప్పుతో కూడా ఏం చేస్తారా అన్నది నేను తర్వాత వీడియోలో మీతో షేర్ చేస్తాను. ఇప్పుడైతే మొత్తం అంతా కూడా చక్కగా మ్యాష్ చేసుకొని ఇలాంటి లిక్విడ్ ఒకటి తీసుకున్నాను అనమాట.
అయితే ఇప్పుడు ఒక మీ దగ్గర గాజుది ఉంటే ఓకే. కానీ గాజు వద్దులెండి. ఎందుకంటే గాజు అయితే మనం క్యారీ చేయలేము, చెయ్యి జారిపోతుంది. ఇలాంటి ప్లాస్టిక్ డబ్బాలు ఏమైనా ఉంటే చాక్లెట్ బాక్సులు కానీ ఏమైనా మనం షాప్కి వెళ్ళి అడిగినా కూడా ఒక పది రూపాయలకి ఇరవై రూపాయలకి ఇస్తాడు ఖాళీ డబ్బాలు. ఇవి చాక్లెట్ల డబ్బాలు పెద్దవి అయితే తెచ్చి అందులో స్టోర్ చేసి పెట్టుకోండి. మీకు ఎక్కువ రోజులు నిలవ ఉండాలి అంటే తప్పకుండా ఫ్రిడ్జ్లోనే పెట్టుకోవాలి. బయట అయితే మాత్రం వారం రోజుల కంటే ఎక్కువ ఉండదు. మనం ఇందులో ఏదైనా కలిపితే తప్ప, ఏమీ కలపకుండా న్యాచురల్గా అయితే మాత్రం మనం వేడి నీటిలోనైనా ఉండదు, చల్లనీటిలోనైనా కూడా ఇది నిలవ అయితే ఉండదండి. ఎందుకంటే నీరు కదా, బేగా కుళ్ళిపోతుంది వారం రోజులకి. ఇలా మ్యాష్ చేసేసి మొత్తం అంతా వాటర్గా మనం తీసేసుకున్నాక చిక్కగా పెట్టుకోవాలి. ఎక్కువ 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 నీళ్ళు వేసి పలచగా చేసుకుంటే మనం గిన్నెలు తోముకునేటప్పుడు అంతగా జిడ్డు వదలదు అనమాట. సో ఇలా చిక్కగా పెట్టుకొని ఒక డబ్బాలో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే రెండు మూడు నెలలైనా వస్తుందండి. అమ్మో అంతా మేము ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఎప్పుడు గిన్నెలు కావాలంటే, ఆహా, గిన్నెలు కాదు, ఎప్పుడు గిన్నెలు తోము తోముకోవాలి అనుకుంటే అప్పుడు కొంచెం తీసి మనం వేసుకొని మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఇదంతా మా వల్ల కాదండి అని అనుకున్నారు అనుకోండి, వారానికి ఒకసారి రెడీ చేసి బయట పెట్టేసుకోండి. వారం రోజులు కంపల్సరీ నిల్వ ఉంటుంది. కానీ మూత గట్టిగా పెట్టుకోవాలండి, లేదంటే మాత్రం కుళ్ళిపోయిన వాసన వస్తుంది. అవంతా ఎందుకు వచ్చింది, చక్కగా ఒక డబ్బాడు రెడీ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారనుకోండి, రెండు మూడు నెలల వరకు మళ్ళీ మనం ఇవి రెడీ చేయాల్సిన అవసరమే ఉండదు. కానీ కొంచెం ఉదయాన్న మనం గిన్నెలు తోముకునేటప్పుడు వెళ్ళి ఫ్రిడ్జ్లోంచి ఓపెన్ చేసి ఒక గిన్నెలో మనకి ఎంత కావాలో అంత వేసుకొని మళ్ళీ మూత అనేది టైట్గా పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం. అటువంటి గడ్డల్లా ఫ్రిడ్జ్లో పెడతాం. ఏ మనకు ఉపయోగం వచ్చింది ఉపయోగించింది మనం పెట్టుకోలేమా? పెట్టుకోగలం కదా, అందులో ఫ్రీగా వచ్చింది చేసుకుంటే తప్పేముంది. అందుకని చెప్పేసి ఎలాగో సబ్బులు అయితే చాలా రోజుల నుంచి వాడడం అయితే మానేద్దాం అనుకుంటున్నాను. నాకు బాగా హెల్ప్ అయిందండి ఇప్పుడు ఈ టైంలో. సబ్బులు మానేసి ఇంకా నిమ్మకాయలు తెచ్చుకొని డిష్ వాష్ రెడీ చేసుకుందాం అనుకున్నాం. కానీ ఫ్రీగా కుంగుడికాయలు దొరికినప్పుడు ఇంకా అదెందుకని చెప్పేసి దీంతో అయితే ఇలా ట్రై చేశాను. సూపర్గా వర్కౌట్ అవుతుందండి. ఇక్కడ చూడండి, కొంచెం గిన్నెకి నేను ఆయిల్ అయితే పూసేసి, మళ్ళీ ఇంకొక విషయం, సబ్బుతో వాడిన స్క్రబ్బర్లు కూడా పడేసుకోండి, కొత్త స్క్రబ్ తీసుకోండి. ఆ మీకు వీలైతే న్యాచురల్గా కావాలి అనుకుంటే కొబ్బరి పీస్ అయినా వాడుకోవచ్చు, లేదంటే ఇలాంటి పీసులైనా వాడుకోవచ్చు. ఏదైనా కొత్తది, మళ్ళీ సబ్బుతో ముంచింది ఇందులో వాడొద్దు. చూడండి ఎంత నీట్గా వస్తుందో ఒకసారి మీరు ట్రై చేస్తేనే మీకు తెలుస్తుంది. ట్రై చేయకుండా మీకు రిజల్ట్ కావాలంటే రాదు. ఇది హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్ అనమాట. సబ్బు అయితే మనకి ఎంతో కొంత ప్లేట్కి అంటుకునే ఉంటుంది. మనం తినేటప్పుడు డెఫినెట్గా అది మన కడుపులోకి అయితే పోతుంది. అది అంత మంచిది కాదు కాబట్టి ఇలాంటివి న్యాచురల్గా రెడీ చేసుకున్నాం అనుకోండి, మనకి ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ రావన్నమాట. అయితే ఇప్పుడు చూసారు కదా, నేను ఇక్కడ ఆయిల్ రాసి ప్లేట్కి శుభ్రంగా కడిగాను. చాలా బాగుంటది, చాలా నీట్గా వస్తుంది. దీంతో బోల్డ్ అన్ని చేయొచ్చండి కుంకుడుకాయ రసంతో. అవన్నీ నేను మీకు నెక్స్ట్ వీడియోలో అయితే మీకు షేర్ చేస్తాను. ఈ రోజుకైతే ఈ వీడియో ఇదేనండి. నచ్చితే గనక తప్పకుండా ఒక్కసారి మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.